మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Advocate Srinivas Reddy గారు. ఆయన అల్లు అర్జున్ కేసులో ఇంప్లీడ్ అయి ఉన్నారు. అలాగే రిట్ పిటిషన్ కూడా దాఖలు చేసి ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఏ విషయంలో రిట్ వేశారండి, అలాగే ఎందుకు ఇంప్లీడ్ అయ్యారు ఇప్పుడు మీరు?
మేము మొదట ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ 29 నవంబర్ నాడు వీళ్ళకి అది బెనిఫిట్ షోస్ వేసుకోవచ్చు, మధ్యరాత్రి 1ంటికి 4ంటికి షోస్ వేసుకోవచ్చు, ప్లస్ అధిక ధరలు అంటే ఎక్కడ లేవు, ఏ సినిమాలకు లేవు, పెంచుకోవచ్చు 800 రూపాయలని ఇలాంటి చూసి నేను ఫస్ట్ నా లెటర్ హెడ్ మీద డీజీపీ గారికి, తర్వాత రవి గుప్తా గారు ఏదైతే స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారికి ఈ జీవోలో మీరు ఈ మెమోని రీకాల్ చేయండి, దీంతో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని ఫస్ట్ నేను రాశాను.
పెంచుకోవచ్చు.
తర్వాత నా పిటిషనర్ సతీష్ కమాల్ అతను ద్వారా, అంటే అతను నన్ను అప్రోచ్ అయ్యాడు, సార్ మీరు ఇట్లా తెలిసిందే అంటే అవును అంటే మేము రిట్ పిటిషన్ వేశాము. అది 3వ తారీఖు నాడు అడ్మిట్ అయింది. మళ్ళీ అప్పుడు 17వ తారీఖు అని ఇచ్చారు డేటు. ఇప్పుడు 17వ తారీఖు ఏమో వీళ్ళు కౌంటర్ వేశారు. ఇప్పుడు నెక్స్ట్ 31 తారీఖు ఉన్నది వాదనలు. సో అది కంటిన్యూ అవుతుంటుంది. మెయిన్ టైం ఏదైతే ఈ సంఘటన జరిగిందో సంధ్యా థియేటర్ స్టాంపేడ్లో ఈ మహిళ చనిపోవటము, ఆ బాబు వాళ్ళ బాబు చావు బతుకుల్లో ఉండటము, క్రిటికల్గా ఉండటము, అప్పుడు నేను మళ్ళీ మేము ఇంప్లీడ్ అయ్యాము ఏది క్వాష్ పిటిషన్లో. సో మాకు ఐపీ నెంబర్ కూడా వచ్చింది. ఓకే, then ఆ రోజు ఏదైతే వాదనలు కోర్ట్ అవర్స్ తర్వాత ఉన్నారో అప్పుడు మాకు లింక్ పంపించారు, కానీ మేము జాయిన్ కాలేదు. So because of my other this one. Then నేను మండే వస్తుంది అనుకున్నాను, అది ఫ్రైడే నాడే అతనికి ఇంటర్మ్ బెయిల్ వచ్చింది. సరే, what ever it is, దాని తర్వాత పరిణామాలు ఏంటిదంటే మేము క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి he has violated the bail conditions, like conducting a press meet and discussing about a sub judice matter. అది దాని తర్వాత విక్టిమ్ ఫ్యామిలీని బ్లాక్మెయిల్ చేయటం, డబ్బులు ఇస్తాను ఇవ్వను, మీకు ప్రభుత్వంతో కోఆపరేట్ చేయొద్దు, ఎవరు పోయినా ప్రభుత్వం తరపున మీరు మాట్లాడొద్దు అని 100 కండిషన్లు పెట్టి ఒక 11 లక్షలు కిమ్స్ కట్టారు. అది అల్లు అర్జున్ అండ్ టీమ్. ఓకే, ఇతనికి 25 లక్షలు ఇస్తాము అని చెప్పారు, ఓ 10 లక్షలు డీడీ తీసి పంపించారు. ప్రభుత్వం తరపున ఎవరు వచ్చినా మాట్లాడతలేడు అతను విక్టిమ్ హస్బెండ్, ఇప్పుడు ఆ బాబు వాళ్ళ ఫాదరు. సరే, ఆయన ఒక మధ్యతరగతి కుటుంబము, సరే వీళ్ళతోటి మాట్లాడితే అప్పుడు ప్రభుత్వం కూడా మొదట్లో స్పందించలేదు. కానీ ఈ రోజు మాత్రం రేవంత్ రెడ్డి గారు క్లియర్ స్టాండ్ తీసుకున్నారు. Thanks to Revanth Reddy గారు individually and also honourable chief minister and also the entire Congress party for not listening to any this type of your traditional political rivals like BRS or BJP, and also the social మీడియాలో ట్రోల్ అవుతున్నారు. కాబట్టి ఈ తర్వాత ఈ వీళ్ళు కూడా ఇప్పుడు ప్రభుత్వం తరపున విక్టిమ్ వచ్చేసాడు. ఓకే, అండ్ స్టేట్ మెషినరీ కూడా ఫాస్ట్గా మూవ్ అవుతుంది. అంటే నాకు ఒకటి గట్టిగా చెప్పుకునేది, గర్వంగా చెప్పుకునేది, ఏదో మేము ప్రయత్నించినాము, అది బూడిదలో పన్నీరు పోసిన పన్నీరు కాకుండా ఇవాళ ముఖ్యమంత్రి గారే స్పందించారు. అంటే ఇప్పుడు నెక్స్ట్ నేను ఇక్కడికి వచ్చింది ఎందుకు అంటే ఇక్కడ వీళ్ళకి కొంత నా దగ్గర ఉన్న సమాచారాన్ని చెప్పి ఇమ్మీడియట్గా ఇంట్రీమ్ బెయిల్ అది రద్దు చేయడానికి పిటిషన్ మూవ్ చేసి కస్టోడియల్ ఇంట్రాగేషన్ చేస్తే సమగ్ర సమాచారం వస్తుంది. ఇట్లా మీరు ఇచ్చి 11ంటికి తీసుకొచ్చి మళ్ళీ 2ంటికి లంచ్ బ్రేక్ ఇచ్చి మళ్ళీ 5ంటికి ఇంటికి పంపిస్తే మీరు ఇన్వెస్టిగేషన్ ఏది చేస్తున్నారో, ఎందుకంటే మన దగ్గరనేమో గవర్నమెంట్ దగ్గర లాయర్స్ ఉంటారు, స్టేట్ లాయర్స్ అంటారు, వాళ్ళేమో సుప్రీంకోర్టు లాయర్స్ని ఇంకా ఇంటర్నేషనల్ లాయర్స్ని తీసుకొస్తున్నారు. కాబట్టి ఇతని మన లైన్ ఆఫ్ ఇంటరాగేషన్ తెలుస్తుంది. అదే సమగ్ర విచారణ కస్టోడియల్గా చేస్తే మీకు వన్ గోలో వెళ్ళిపోతుంది, 1 or 2 డేస్లో బ్యాక్ టు బ్యాక్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు అరెస్ట్ చేసిన భయం కూడా లేదు కాబట్టి, ఆ ఫియర్ సైకోసిస్ కూడా లేదు కాబట్టి he will not just he will time do a time pass this one. అందుకనే నేను వచ్చాను. ఈ వచ్చి అసలు ఏం జరుగుతుంది కనుక్కుందాము, ఒక బాధ్యతయుత పౌరునిగా plus officer of the court అంటాము అడ్వకేట్ని, అట్లా ప్లస్ ఇంప్లీడ్ అయినాం కాబట్టి నా మీద కొద్దిగా బాధ్యత ఉన్నది అని చెప్పి వస్తే పోలీస్ ఆఫీసర్స్ ఏమో సరేనండి మేము వచ్చింది మీకు ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ చెప్తాము, డీసీపీకి చెప్పి మీరు పర్మిషన్ తీసుకొని రండి అంటే ఆ ప్రయత్నంలో ఉంటే ఈ లోపల వీళ్ళు ఈ బౌన్సర్స్ వచ్చి మీరు ఎవరు ఏంది అని మాట్లాడే లోపల నన్ను గుంజుకొని literally they have man handled. So I'm going to file another case individually on Allu Arjun and team for that ruckus what they have created in the police station.
కానీ ఆయనకేం సంబంధం, బయట బౌన్సర్స్ కదా చేశారు.
అవునండి, బౌన్సర్స్ వాళ్ళంతా వాళ్ళు రాలేదు కదా. So the actions will be attributable to the master. చట్టము చాలా ఉన్నది కాబట్టి master is responsible for his this one. So వీళ్ళకి ట్రైనింగ్ సరిగ్గా ఇవ్వలేదు కాబట్టి ఒక అడ్వకేట్ని అని చూడకుండా కూడా నేనేమి ఇక్కడ ప్రేక్షకునిగా రాలే, నాకేం అవసరం లేదు, వెరీ క్లియర్. నేను ఒక ఆఫీసర్ ఆఫ్ the court అంటే అడ్వకేట్ అంటారు, న్యాయవాదిని ఆఫీసర్ ఆఫ్ the court అంటారు కాబట్టి అది ప్లస్ ఇంప్లీడ్ అయినాం కాబట్టి వచ్చాను. లేదు అంటే లేదని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తారు, ఇది వాళ్ళ ఇల్లు కాదు, వాళ్ళు అర్థమైంది కదా. నేను అల్లు అర్జున్ ఇంటికి పోతే చేయొచ్చు, కానీ పోలీస్ స్టేషన్ ఇవాళ అంటే ఇక్కడ ఈ చుట్టుపక్కల ఏమైనా మర్డర్ జరుగుతుంది, రేప్ జరుగుతుంది, ఎవరింట్లో భార్యాభర్తలు కొట్టుకుంటారు, అన్నదమ్ములు కొట్టుకుంటారు అంటే పోలీస్ స్టేషన్ ఇవాళ అవుట్ ఆఫ్ ఇవాళ సెలవు ప్రకటించిండ్రా అంటే అల్లు అర్జున్కి రాసి ఇచ్చారా? అత్తారింటికి దారి మాదిరిగా హాఫ్ అన్ అవర్ ఏమైనా పోలీస్ స్టేషన్కి రాసి ఇచ్చారా? ఏంటిది ఇది? ఏం జరుగుతుంది నాన్ సెన్స్? అంటే బౌన్సర్స్ వాళ్ళ పరిధిలో ఉండాలి. ఏదో 30,000 జీతం తీసుకుంటున్నావు అని చెప్పి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు కూడా తెలంగాణ బిడ్డలు అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ రెగ్యులేషన్ లేదు, ఏం లేదు, ఎవరితోటి ఎట్లా మాట్లాడాలి అనేది వాళ్ళకి నేర్పియాలి. సో ఈ అల్టిమేట్గా అల్లు అర్జున్ని రాంగ్ బౌన్సర్స్ని పెట్టాడు, అన్ట్రైన్డ్ ఫెలోస్ని. వాళ్ళ మీద కూడా విచారణ జరుగుతుంది. Okay, no KYC, know your client అన్నట్టు నో your bouncer కూడా పెట్టాలి. పెట్టి వాళ్ళు ట్రైనింగ్ ఉందా లేదా ఇవన్నీ చూడాలి. Okay okay madam, thank you, thank you very much.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.